అవన్నీ అన్నం పెట్టుకుంటున్నా నేను వేడి వేడిగా. చాలా అన్నం చాలా వేడిగా ఉంది, వేడి వేడిగా. ఏంటనుకుంటున్నారా? ఇది చూడండి, ఏంటో చెప్పేయండి ఒకసారి. గోంగూర ఎండి రొయ్యల కూర అండి, కర్రీ. ఓకేనండి, ఇప్పుడు గోంగూర ఎండు రొయ్యలతో కర్రీ చేసి తినబోతున్నాను నేను. చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకున్నాను. సూపర్గా ఉందండి, చాలా బాగుంది. ఇలా చేసుకోండి, బాగుంటుంది. ఎండు రొయ్యలు గోంగూర కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం వెళ్ళిపోయాక. ఓకే అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గోంగూర ఎండి రొయ్యలుతో కర్రీ చేస్తామండి. టమాటో, ఆనియన్స్ ఒకటి, ఒక 5 పచ్చిమిర్చి. ఈ గోంగూరని ఇప్పుడు శుభ్రంగా కోసుకుని కడిగేసుకోవాలి. ఈ కట్ట ఆకైతే చాలా బాగుందండి, తాజాగా ఇప్పుడే తీసుకొచ్చాను నేను. ఇప్పుడిప్పుడు వచ్చిన ఆకు అనమాట. చాలా బాగుంటుంది ఆకుకూర ఇది. ఇప్పుడు ఆకుకూర కోసుకుందాం. ఓకే అండి, చూసారా చాలా బాగుంది గోంగూర అయితే. అసలు పచ్చిదే ఎంత బాగుందో చూస్తుంటే. ఇది ఇప్పుడు కోసుకుందాము. చక్కగా ఆకంతా ఇలా తుంచుకుందాం. తుంచి పెట్టుకుందామండి ఆకు మొత్తం. ఇంకా ఇలా కోసుకుని చాలా తాజాగా ఉందండి ఆకు మాత్రం. ఓకే అండి, ఇదిగోండి చూసారా, చక్కగా కట్ చేసి పెట్టుకున్నాం, అంతాను దూసేసాను. ఇప్పుడు దాన్ని కడుక్కోవాలండి మనం. శుభ్రంగా క్లీన్ చేసుకుని వడగిన్నెలో వేసుకుని ఆ తర్వాత చేసుకుందాం ఇక. ఓకే అండి, ఇప్పుడు ఆకంతా కడుక్కుందాము నీట్గా. ఈ విధంగా శుభ్రంగా నీట్గా కడుక్కోవాలండి ఆకంతా. చక్కగా ఇలా ఒకసారి రెండు సార్లు కడగాలి. కడిగేసి వడగిన్నెలో వేసుకోవాలండి. చూసారు కదా, మళ్ళీ వాటర్ వదిలేసి ఇంకొకసారి కడిగేద్దాము.
చూసారండి, ఇలాగా 3 సార్లు ఇట్లా కడుక్కొని చక్కగా ఆకంతా క్లీన్ చేసుకుని వడగిన్నెలో వేసుకోవాలి. ఇక అదిగండి, అలాగా వడగిన్నెలో వేసుకుంటే చక్కగా ఈ నీళ్ళన్నీ వడిసిపోతాయి. అంతలోకి మనం ఎండు రొయ్యలు కడుక్కుందాం. ఇవి ఎండు రొయ్యలు నీళ్లు పోసి ఉంచానండి నేను. ఇప్పుడు ఇవి కూడా కడుక్కుందాం. ఇలా చక్కగా ఇట్లా అంటూ కడగాలండి. ఏదన్నా ఇసుకున్నా కూడా పోతుంది అన్నమాట. ఇలా కడుక్కోవాలి నీట్గా. ఇవైతే 4-5 సార్లు కడగాలండి ఇలాగే. అదిగండి, అలా నీట్గా కడుక్కోవాలి రొయ్యలు. అవి ఇసుకున్నా ఏదన్నా పోతుంది అనమాట. వాటర్ ఎక్కువ పోసి 4-5 సార్లు కడిగేసాను నేను. చూసారా ఎంత మంచిగా వచ్చినాయో. ఓకే అండి, రెడీ చేసుకుందాం ఇక. ఇప్పుడు ఈ సెట్లోకి ఆ కూర అంతా పెట్టేసుకుందామండి. కడిగి పెట్టుకున్నాం కదా గోంగూర, ఇదంతా శుభ్రంగా పెట్టేసేసుకుందాం సెట్లోకి. దీనిలో కొంచెం వాటర్ పోసుకుందాము, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం అండి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన ఈ గోంగూర పెట్టేసి ఉడకనిచ్చేసేద్దాం ఇక. ఇప్పుడు ఈ స్టవ్ కూడా వెలిగించుకుని కడాయి పెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఓకేనండి. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాం. అలాగే జీలకర్ర, కొన్ని ఆవాలు, మినపప్పు, పచ్చిపప్పు కొంచెం కలపెడదాం. ఇప్పుడు వీటిని ఫ్రై అవ్వాలి కదా, కొంచెం కలపెట్టేసేద్దాం. ఫ్రై అయినాయండి చాలా వరకు. కరివేపాకు వేసేసుకుందాం. ఒకసారి గోంగూర చూద్దాం. అబ్బో ఉడికిపోయిందండి, చూసారా? గోంగూర భలే ఫాస్ట్గా ఉడికిపోద్దండి, మెత్తగా అయిపోయింది, చక్కగా లేతగా ఉంది ఆకు కూడా. ఒక మూత పెట్టేసి ఉడకనిద్దామండి. తాలింపులో చిన్నుల్లిపాయ రెబ్బలు కొంచెం ఫ్రై అవనిద్దాం. ఓకే, ఆనియన్స్, ఇప్పుడు పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి. అన్నీ మంచిగా కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకుందాం ఇక.
ఈ విధంగా ఫ్రై చేసుకుంటే మంచిగా ఉల్లిపాయలన్నీ చక్కగా యాగాలి. ఓకే అండి, ఇవి కూడా ఫ్రై అయినాయి చక్కగా. ఇప్పుడు వెంటనే మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు కూడా వేసేసుకుందాము. వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇక ఆ పచ్చి అంతా పోయిన దాకా దీనిలో ఫ్రై చేద్దాం. ఇక చూసారండి, ఎర్రగా వేగిపోయినాయి చక్కగా. రొయ్యలు కూడా మంచిగా ఫ్రై అయినాయి. ఇలా ఎర్రగా పచ్చి అంతా పోయి ఏగే వరకు ఇలాగ చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు టమాటా ఉన్నాయి కదా, మనం సన్నగా కట్ చేసిన టమాటా కూడా వేసేసాము. ఇప్పుడు టమాటా ఒకసారి కలిపెట్టేసేద్దాం. ఒక స్పూన్ పసుపు, కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసానండి. రాళ్ళు ఉప్పు ఎక్కువే పట్టిద్దండి, గోంగూరకి ఉప్పు ఎక్కువ పట్టిద్ది. ఉప్పు అందుకే కొంచెం ఎక్కువ వేసాను నేను. ఇంకా కలిపెట్టేసాను కదా. ఇప్పుడు కొంచెం చిమ్ములో పెట్టుకుని, ఇప్పుడు చిమ్ములో పెట్టేసాం కదా, మూత పెట్టేసుకుందామండి. 10 నిమిషాల పాటు అలా వదిలేసేస్తే సిమ్ములో పెట్టి ఆ టమాటా మొత్తం మెత్తగా ఉడికేసిద్ది. ఈలోపు మనం గోంగూర చూద్దాం. ఈ గోంగూర కూడా ఉడికిపోయిందండి. మెత్తగా ఉడికేసిందండి గోంగూర, చాలా బాగా ఉడికొచ్చేసింది. చూసారా, వాటర్ కూడా సరిపోయినాయి నేను పోసిన వాటరు. ఓకే, ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని పప్పు గుత్తితో మెత్తగా దాన్ని తిప్పుదాము. ఓకేనండి, ఉడికిపోయింది చూసారా. ఇలా పప్పు గుత్తితో మనం మెదుపుకుంటే చాలండి, మెత్తగా అయిపోయింది ఆల్రెడీ. గెంటితో తిప్పితేనే మెత్తగా వచ్చేసిందండి, లేత ఆకు కదా, చాలా మంచిగా మెత్తగా అయిపోయింది. చూడండి, ఈ పప్పు గుత్తి చూడండి, చాలా బాగుంటుంది. ఎన్నాళ్ళైనా ఇలాగే ఉంటుందండి, ఇది ఊడేది కాదు. కర్రకి ఇలా చేసాము. మా అమ్మ ఇచ్చిందండి నాకు, మా అమ్మ గుర్తు ఇది. చూసారా ఎంత బాగుందో. అమ్మ లేకపోయినా అమ్మ ఇచ్చిన వస్తువు ఎంత స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇలా తిప్పేసుకోవాలండి పప్పు గుత్తితో, మెత్తగా వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామా.
సూపర్ ఉడికిపోయిందండి. చూసారా, టమాటో చక్కగా మెత్తగా అయిపోయింది, ఉడికిపోయి మన రొయ్యల కూరలాగా వచ్చేసింది అనమాట. రొయ్యలు టమాటా ఇవన్నీ వేసేతలకి చాలా బాగా వచ్చిందండి పర్ఫెక్ట్గా. చూడండి మంచిగా ఉడికిపోయింది టమాటా అంతా చక్కగా ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడు అలాగే కారం వేసుకుందామండి. కారం వేయలేదు కదా ఇందాక, కారం వేసేసుకున్నాం. పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి అవసరం లేదు, 2 స్పూన్లు వేసేసాను. గోంగూరకి కొంచెం కారం కూడా ఎక్కువే పట్టిద్దండి, ఉప్పు కూడా ఎక్కువే పట్టిద్ది. ఈ విధంగా కారం కూడా వేసేసుకుని ఇలా ఒకసారి కలపెట్టేసుకుని అంతా నేనైతే పొయ్యి హైలో పెట్టేశానండి ఇప్పుడు, ఎందుకంటే టమాటాలో అవన్నీ వాటర్ వచ్చినాయి కదా, ఇది సరిపోతాయి ఉడకటానికి. ఇలా ఉడికిన తర్వాత అది ఇప్పుడు మెదుపుకున్నాం కదా గోంగూర, దీంట్లో పోసేద్దామండి. ఓకే, ఇప్పుడు కలిపెట్టేసేద్దాం అది ఇది మొత్తంగా. ఇట్లా కలిపెట్టేసి ఇప్పుడు మూత పెట్టేసుకుందాం అండి. ఒకసారి సిమ్ములో పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలా ఉండాలండి. అప్పుడు ఆ కారం ఘాటు పోయి ఈ రొయ్యల్లో అంతా గోంగూరలో ఉడికిద్ది అనమాట. ఒక 5 నిమిషాలు సిమ్ములో పెట్టి ఉడకనివ్వాలి. ఓకే అండి, ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారుగా, అలా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దాంట్లో కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర చాలా బాగుంటుంది గోంగూరలో, అందుకే కొంచెం ఎక్కువ వేసానండి నేను. ఒకసారి కలబెట్టుకుందాము. అంతేనండి, ఇక ఎండు రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. ఇది 4-3 రోజులు కూడా నిలవ ఉంటుందండి. ఈ విధంగా వండుకుంటే గోంగూర అస్సలు చెడిపోదండి, చాలా బాగుంటుంది పర్ఫెక్ట్గా, అసలు వాసన రాదు, ఏముండదు, మంచిగా ఉంటుంది. 2-3 రోజులైనా తినొచ్చు ఈ విధంగా వండుకుంటే. ఓకేనా, అయిపోయింది. ఇంకింతే ఎండు రొయ్యలు గోంగూర కర్రీ ఇలా చేసుకోండి, సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. లైక్ చేయండి, నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రూపంలో తెలియచేయండి. లైక్ చేయాలి మమ్మీకి అందరూ. ఓకేనండి, బాయ్. నేను చేసిన విధంగా చేసుకోండి, మీ అందరికి కూడా మంచిగా కుదురుతుంది. కూర మాత్రం చాలా బాగుంటుంది. ఎవరైనా సరే మీరు వండి పెడితే సూపర్గా ఉంది అనాలన్నమాట ఈ విధంగా చేసుకుంటే మాత్రం. ఇప్పుడు వచ్చేవన్నీ ఏదేదో మోడల్ మోడల్గా ఉంటున్నాయి, కానీ ఎప్పుడు వెనకట కూరలు కూరలేనండి. ఓకే బాయ్, నమస్తే అందరికీ. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మర్చిపోకుండా. బాయ్ అండి.